నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి పైన కేంద్రం సీరియస్. కేంద్రం అంటే కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు, అంటే మంత్రులు, కేంద్ర మంత్రులు లేదంటే ప్రధానమంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ఇలాగ రాజకీయ పరంగా మంత్రి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కాదు, నేరుగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అంటే సీనియర్ ఐఏఎస్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు జవహర్ రెడ్డి వ్యవహారం పైన చాలా సీరియస్గా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన పైన కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, ప్రధానంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే ఎన్నికల వేళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, దాదాపుగా అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా ఏదో రాజకీయ ఉద్దేశాలతోటి అక్కడ తమకున్నటువంటి పొలిటికల్ బాసెస్ అంటే అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా, రాజకీయంగా ఉపకరించే విధంగా అధికారులంతా కూడా ఆయనకి పాదాక్రాంతం అయిపోయినట్లుగా, ఏదో ఆయన ఇచ్చినటువంటి తాయిలాలకో లేదంటే ఆయన పెట్టినటువంటి ప్రలోభాలకో వీళ్ళంతా తలొగ్గినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనిపైన ప్రతిపక్షాలు అను నిత్యం కూడా దానిపైన గగ్గోలు పెడతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులపైన ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వీళ్ళంతా ఎన్నికల సంఘం దృష్టికి ఈ అంశాలను తీసుకెళ్తా ఉన్నారు. ఈ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి అనేక మంది ఐఏఎస్ అధికారులని, అనేక మంది ఐపీఎస్ అధికారులని కూడా ఈ రోజున వాళ్ళని ఆ విధుల నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది కాబట్టి వాళ్ళు ఈ కోడ్ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందో ఈ కోడ్ ముగిసే వరకు, ఎన్నికల కోడ్ అంటే ఎన్నికల నియమావళి ఏదైతే ఉందో అది పూర్తయ్యే వరకు కూడా, ఎన్నికల షెడ్యూల్ పూర్తయ్యే వరకు కూడా ఈ అధికారులందరినీ పక్కన పెట్టాలి అంటూ కూడా అనేక ఫిర్యాదులు, అనేక విజ్ఞాపనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైపోయినట్లుగా, జగన్మోహన్ రెడ్డి తానా అంటే వీళ్ళు తందానా అంటూ ఆయన ఒక గీత గీశాడంటే ఆ బరి దాటట్లేదు, ఇంకా ఆ గీత దాటట్లేదు. ఆయన ప్రతిపక్షాల మీద దాడి చేయండి అంటే ప్రతిపక్షాల మీద దాడి చేయటం, ఆయన ఏది చెప్తే అది చేసేస్తూ ఆయనకి రాజకీయంగా లబ్ధి చేకూర్చే విధంగా అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఇది ఏదైనా కూడా ప్రజాస్వామికంగా సరైనటువంటి సబబైనటువంటి అంశమా అంటే ఎక్కడా కాదు. అది అందరికీ తెలుసు. ఐఏఎస్లు, ఐపీఎస్లు అంత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని ఎలాంటి ప్రతిజ్ఞ చేసి విధుల్లోకి వస్తారు. వాళ్ళు ఇంతకాలం ఎలా ఉన్నా కూడా ఇప్పుడు ఎన్నికల ఏదైతే ప్రవర్తన నియమావళి అంటే ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిందో అప్పుడు ఈ అధికారులంతా కూడా చాలా న్యూట్రల్గా వ్యవహరించాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఒక్క అధికారి దగ్గర నుంచి కూడా కనిపించదు. అలాంటి అధికారుల్లో ప్రప్రథమంగా కనిపిస్తున్నటువంటి పేరు జవహర్ రెడ్డి. ఏదైతే జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా లబ్ధి చేకూర్చేందుకు తన అధికార దుర్వినియోగానికి ఏ స్థాయిలో పాల్పడతా ఉన్నాడు అంటే, ఈ రోజున కేంద్రం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా కొన్ని ఆదేశాలు వచ్చినా కూడా వాటిని కూడా బేఖాతరు చేస్తూ అవన్నీ తమకి పట్టవు, కేంద్ర ప్రభుత్వం చెప్పినా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినా ఇవేమీ నాకు పట్టవు, కేవలం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది నేను చేస్తాను, నాకు కేంద్ర ప్రభుత్వం ఏంటి, కేంద్ర ప్రభుత్వం నాకు లెక్కే లేదు, కేంద్ర ఎన్నికల సంఘం అయితే నాకేంటి, నాకు వాటితోటి పని లేదు, నాకున్నదల్లా కూడా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నాకు ఏమైనా ఆదేశాలు చేస్తే అవి ఫాలో అవుతాను తప్పితే కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా నాకు వినాల్సిన అవసరం లేదు అంటూ ఆయన తాజాగా ఒక చర్యకైతే పూనుకున్నాడు. ఆ చర్య పైన కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు అంటే అధికారులు, ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో సీనియర్ ఐఏఎస్ అధికారులు వాళ్ళంతా కూడా జవహర్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన విస్మయం వ్యక్తం చేయడంతో పాటుగా ఆయన ప్రవర్తన పైన ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏ అంశంలో అనేటువంటిది చూస్తే ఇగో చూస్తూ ఉన్నాం కదా, ఇందులో ఉన్నటువంటి వ్యక్తి పేరు చిలకల రాజేశ్వర్ రెడ్డి. ఈయన ఐఆర్ఎస్ అధికారి, కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఈయన్ని రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి డెప్యుటేషన్ పైన ఐదేళ్లకి గాను ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఆయన్ని ఇంటెలిజెన్స్ రెవెన్యూ విభాగానికి సంబంధించినటువంటి కమిషనర్గా కూడా ఆయన్ని నియమించారు. ఆయన్ని నియమించిన కారణం ఏమిటి అంటే, ఏముంది, రాజేశ్వర్ రెడ్డి లాంటి వ్యక్తులు ఒకే సామాజిక వర్గం కదా, తన తీసుకొచ్చి తన దగ్గర పెట్టుకుంటే తనకు కావాల్సినటువంటి లబ్ధిని చేకూరుస్తారు, తనకి రాజకీయంగా ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతుందో వాటికి ఇలాంటి అధికారులు అయితే గనక ఖచ్చితంగా పనికొస్తారు అని ఏరి కోరి కేంద్ర సర్వీసుల నుంచి కూడా డెప్యుటేషన్ పైన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఐదేళ్లకి గాను రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకొక ఏడాదిన్నర ఆయనకి ఇక్కడ కాలపరిమితి అయితే ఉంది డెప్యుటేషన్కి సంబంధించి. అయితే ఆయన్ని ఈ రోజున ఎన్నికల సమయంలో ఎలా వాడుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే, ప్రతిపక్షాలను టార్గెట్ చేసి వాళ్ళ ఆర్థిక అంశాలపైన, వ్యాపారాలపైన దెబ్బకొట్టే విధంగా, ఆర్థిక మూలాలను దెబ్బతీసే విధంగా, వాళ్ళ వ్యాపార వ్యవస్థలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాపార సంస్థలు వాటిపైన దాడులు చేయిస్తూ, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి కీలక నేతలు, ఆ కీలక నేతల కుటుంబ సభ్యులు వీళ్ళనే టార్గెట్ చేసుకుని వాళ్ళని వేధిస్తూ, వాళ్ళని అరెస్టులు చేస్తూ, వాళ్ళని ఎన్నికల సమయంలో దెబ్బతీసి వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బతీసి తద్వారా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చొచ్చు అనేటువంటిది ఏదైతే చిలకల రాజేశ్వర్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి ఒక కుట్ర. మరి చిలకల రాజేశ్వర్ రెడ్డి కూడా ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైపోయినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాడు అంటే, ఒక ఐఆర్ఎస్ అధికారిగా వచ్చి వ్యాపారస్తుల పైన ఒక వైపున ఏదైతే అధికార పార్టీ నాయకులు దాడులు చేస్తూ ఉన్నా, వాళ్ళు వేధింపులకి గురి చేస్తూ ఉన్నా కూడా చిలకల రాజేశ్వర్ రెడ్డి మరి ఏదైతే రెవెన్యూ ఇంటెలిజెన్స్ విభాగానికి కమిషనర్గా ఉన్నాడు, ఆయన దగ్గరికి ఏమైనా ఫిర్యాదులు వచ్చినా, ఆయన దృష్టికి ఏమైనా అంశాలు వచ్చినా కూడా వాటిపైన ఆయన చర్యలు తీసుకోవాలి. కానీ ఆయన వ్యవహరించేటువంటి తీరేమిటి?
మీరు ఇలా ఉండేదానికంటే కూడా ఏదైతే ప్రతిపక్షాలు లేదంటే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎవరైనా వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళ పైన దాడులు చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బ చేయడం, ఇదేంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసానంటే, మరి ఇలా చేయకుండా ఉండాలి అంటే మీరు జగన్మోహన్ రెడ్డికి నేరుగా ఆయనకి మద్దతు తెలపచ్చు కదా, ఆయన తరఫున మీరు నిలబడచ్చు కదా, ఈ ప్రతిపక్షంలో ఎందుకుంటారు మీరు అని చెప్పేసి అని నేరుగా ఆయన చెప్పడం. కానీ ఆయన బాధ్యత ఏమిటి? వ్యాపారస్తులపైన కానీ వ్యాపార సంస్థలపైన కానీ ఎక్కడైనా ఏవైనా దాడులు జరుగుతూ ఉంటే వాటిని అరికట్టాలి, ఆయన వాటిని అడ్డుకోవాలి, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూడాలి, అది ఆయనకు ఉన్నటువంటి బాధ్యతలు. అలా కాకుండా మీకు ఈ బాధలన్నీ తప్పాలి అంటే మీరు వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపేయండి, అది సరిపోతుంది అని చెప్పేసి ఆయన సలహాలు ఇస్తాడు, ఉచిత సలహాలు. ఈ రోజున చూస్తే ప్రత్తిపాటి పుల్లారావు గారు ఉన్నారు, వాళ్ళ కుమారుడు పత్తిపాటి శరత్ మొన్న ఈ మధ్యనే ఆయన్ని కూడా ఏదో కేసులో అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేయించినప్పుడు ఆ అంశంలో ఉన్నది కూడా ఈ చిలకల రాజేశ్వర్ రెడ్డి. ఈయన ఈ విధంగా ఈ రోజున ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చే విధంగా ఆయన కోసం ప్రతిపక్ష పార్టీ నేతలకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు, వ్యాపారాలకు సంబంధించినటువంటి ఏవైతే సముదాయాలు ఉంటాయో వాటిపైన దాడులు చేయడం, కేసులు పెట్టడం, ఆర్థిక మూలాల్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించడం, ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చేందుకు తన అధికార దుర్వినియోగానికి అయితే పాల్పడతా ఉన్నాడు. అయితే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం చిలకల రాజేశ్వర్ రెడ్డి, ఆయన కేంద్ర సర్వీసుల నుంచి డెప్యుటేషన్ పైన ఇక్కడికి వచ్చాడు కదా, ఆయన్ని తిరిగి కేంద్ర సర్వీసులకి పంపించాలి. ఇంకా ఏడాదిన్నర సమయం ఉంది, ఆ మాట వాస్తవమే అయినప్పటికీ కూడా ఏదైతే ఇప్పుడు ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటే ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. ఈ సమయంలో అధికారులందరూ కూడా వివిధ ప్రాంతాలకి, వివిధ రాష్ట్రాలకి కొంతమంది అధికారులు వేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో పైన కేంద్రంలో కూడా మరి కేంద్ర ప్రభుత్వం రన్ అవ్వాలి అంటే అక్కడ అధికారులు కూడా సరిపడా ఉండాలి కదా, అక్కడ అధికారులు తక్కువ అయ్యారు అని చెప్పేసి అని అనేక రాష్ట్రాల నుంచి ఒక్కొక్క అధికారిని, ఇద్దరిద్దరు అధికారులు ఇలాగ తిరిగి డెప్యుటేషన్ మీద పంపించిన వాళ్ళని వెనక్కి పీల్చుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఐఆర్ఎస్ అధికారి చిలకల రాజేశ్వర్ రెడ్డి ఉన్నాడో ఆయన్ని కూడా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ తిరిగి మా కేంద్ర సర్వీసులకి పంపించాలి అంటూ ఈ నెల పదో తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అంటే జవహర్ రెడ్డికి, రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డికి ఒక లేఖను పంపించారు. ఆదేశాలు జారీ చేస్తే ఆ ఫైల్ని జవహర్ రెడ్డి పక్కన పడేశాడు. కేంద్ర ప్రభుత్వం చెప్తే నాకేంటి, నాకు లెక్క చేయాల్సిన అవసరం లేదు, నాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాస్ ఎవరు, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కోసం ఇప్పుడు చిలకల రాజేశ్వర్ రెడ్డిని పంపించేస్తే ఆయనకి లాస్ట్ మినిట్లో ఎన్నికల సమయంలో దెబ్బ అవుతుంది, ప్రతిపక్షాలను టార్గెట్ చేయడం కష్టమైపోతుంది. అలాంటి వాటన్నిటికీ కూడా ఈ రాజేశ్వర్ రెడ్డి ఎంతగానో పనికొస్తాడు కాబట్టి ఆయన్నైతే పంపించడం ఇష్టం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తూ కేంద్రం ప్రభుత్వం చెప్పినా కోడ్ అమల్లో ఉన్నా నాకేం పట్టదు అనే విధంగా జవహర్ రెడ్డి ఈ రోజున ఆయన ఫైల్ని పక్కన పడేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఎవరు అంటే వెంకట్రామిరెడ్డి, ఉద్యోగ సంఘ నేత.
ఉద్యోగ సంఘ నేతగా ఉంటూ ఈయన చేయాల్సినటువంటి పని ఏమిటి? ఈయన ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగస్తులకి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా వాటిని ఉద్యోగ సంఘాల నేతగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్యన వారధిగా ఉంటూ ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వంతో ఏవైనా కూడా చర్చలు జరిపి ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు తీర్చే విధంగా ఉండాలి. కానీ ఈ రోజున ఈయన ఎట్లా వ్యవహరిస్తాడు? ఈయనేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనట్టుగా లేదంటే ఆ పార్టీ కార్యకర్త అయినట్లుగా ఉద్యోగ సంఘాల నేతగా ఉంటూ ఉద్యోగస్తుడిగా ఉంటూ ప్రభుత్వ ఉద్యోగి అన్నాక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎక్కడా రాజకీయాలు మాట్లాడకూడదు, రాజకీయపరమైనటువంటి అంశాల్లో తలదూర్చకూడదు, రాజకీయపరమైనటువంటి అంశాలు ప్రసంగాలు చేయకూడదు. కానీ వెంకట్రామిరెడ్డి ఏం చేస్తాడు? ఈ రోజున ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగులతోటి, ఆర్టీసీ కార్మికులతోటి, వాళ్ళతోటి వీళ్ళతోటి మీటింగులు పెట్టి సచివాలయ ఎంప్లాయీస్ లేదంటే గ్రామ సెక్రటేరియట్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు వీళ్ళందరితోటి కూడా ఎక్కడికక్కడ జిల్లాల వారీగా మీటింగులు పెడుతూ మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోలేకపోతే ఇది మన ఫెయిల్యూర్ అవుతుంది, మనకి ఎంతో చేశాడు జగన్మోహన్ రెడ్డి, మనందరం కూడా జగన్మోహన్ రెడ్డికి మనం ఓట్లు వేయడమే కాకుండా ఇంకో పది మందితోటి ఓట్లు వేయించాలి అని చెప్పి ప్రతిపక్షాలు ఇలా చేస్తున్నాయి, ప్రతిపక్షాలు అలా చేస్తున్నాయి అంటూ రాజకీయ అంశాలు మాట్లాడతాడు. ఒక ఉద్యోగిగా ఈయనకేంటి బా పని అసలు, ఈయన బాధ్యతలు ఏమిటి? ఉద్యోగం చేయాలి, అలాగే ఉద్యోగ సంఘాలుగా ఏదైతే ఉద్యోగస్తుల తాలూకు సమస్యలు ఉంటే వాటి మీద పోరాడాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి, ఇంకో పది మందితోటి మనమే బలవంతంగా ఓట్లు వేయించడానికి వేయించాలి అని చెప్పి ఈయనెవరు చెప్పడానికి? ఇదే అంశం పైన ప్రతిపక్షాలు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినాయి. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈయన పైన వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ జవహర్ రెడ్డికి ఒక లేఖనైతే పంపించారు, ఒక ఆదేశాన్ని జారీ చేశారు. అయితే ఈ ఆదేశాలు జారీ చేసినా కానీ ఇప్పటి వరకు ఈయన పైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. జవహర్ రెడ్డి చర్యలకే అసలు పూనుకోవట్లేదు. అసలు అక్కడి నుంచి వచ్చినటువంటి ఆదేశాల్ని కనీసం చూడనట్లుగా ఫైల్స్ని పక్కన పడేస్తా ఉన్నారు. అంటే ఇది ఒక బరితెగింపు కాదా? నేరుగా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినా, కేంద్ర ప్రభుత్వం మా అధికారిని మాకు వెనక్కి పంపించండి అని చెప్పినా కూడా అవేమీ కూడా లెక్క చేయనట్లుగా జగన్మోహన్ రెడ్డి కోసమే నేను పనిచేస్తాను అంటే ఇది ఏ స్థాయి బరితెగింపు? ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటే ఇంకో పక్కన వెంకట్రామిరెడ్డి పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసినా కూడా, ఆదేశాలు జారీ చేసినా కూడా ఈయన పైన చర్యలు తీసుకోలేదు. ఇకపోతే ఈయన ఇప్పుడు ఏదైతే ఈయన పైన ఒకవైపున ఆరోపణలు ఉంటూ సస్పెండ్ చేయాలి అంటూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కమిషనర్ ఎవరైతే ముఖేష్ కుమార్ మీనా ఏపీ సీఈఓ ఉన్నారో ఆయన దగ్గర నుంచి ఆదేశాలు వస్తే ఈయన దానికి సంజాయిషి ఇచ్చుకుంటూ ఒక లేఖను తీసుకెళ్ళి నిన్న ముఖేష్ కుమార్ మీనా గారికి ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఉన్నారో ఆయనకి ఇచ్చారు. ఏదైతే మీరు పదిహేడు మంది ఆర్టీసీ ఉద్యోగుల్ని మీరు సస్పెండ్ చేశారో వాళ్ళ సస్పెన్షన్ తొలగించాలి, అలాగే నన్ను కూడా సస్పెండ్ చేయమంటూ ఏదైతే మీరు ఒక ఆదేశాలు ఇచ్చారో అందులో ఏమాత్రం సబబైనటువంటి అంశం లేదు, నేను ఎక్కడా రాజకీయ ప్రసంగాలు చేయలేదు, నేను ఏ రాజకీయపరమైనటువంటి అంశాల్లో నేను పాల్గొనలేదు అంటూ ఈయన వెళ్ళి ఈయన ఒక రిప్రజెంటేషన్ ఇస్తాడు. అరే అసలు ముందు ఈయనైతే సస్పెండ్ చేయాలి కదా, ఎన్నికల కమిషన్ చెప్పినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంగా ఏదైతే సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి ఆయన బాధ్యత ఏమిటి? ఎన్నికల కమిషన్ ఒక ఆదేశాలు జారీ చేసిందంటే వెంటనే నువ్వు అది అమలు చేయాలి. కానీ ఈ రోజున ఆ ఆదేశాలని కూడా బేఖాతరు చేస్తున్నారు. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏ స్థాయిలో పాదాక్రాంతమైపోయి ఎలా వ్యవహరిస్తూ ఉన్నారు? మరి ఇలాంటి సమయంలో ఎన్నికలు ఏ విధంగా సజావుగా సాగుతాయి, ప్రజాస్వామికంగా ఎక్కడ జరుగుతాయి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఎక్కడ జరుగుతాయి? వీళ్ళే కాదు, ఏదైతే మనం నిన్న కూడా చూసాం, వాసుదేవరెడ్డి ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఇంకో రకంగా ఏదై ఈ రోజున ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి డ్యూటీలు ఏవైతే డ్యూటీ ట్యాక్సులు ఉంటాయో అవి కానివ్వండి, పన్నులు కానివ్వండి, మద్యంపై వచ్చేటువంటి ట్యాక్సులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఈరోజు కట్టించుకోకుండా అధికార పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అందరికీ మద్యాన్ని డ్యూటీ ట్యాక్సులు లేవు, పన్నులు లేవు, ఇష్టానుసారంగా ఏర్లై పారించే విధంగా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడు. అరే ఈ రోజున ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది, బాధ్యత కలిగినటువంటి అధికారులం, బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాము, సరే మనం అధికారులం అయినప్పుడు ఎలా వ్యవహరించాలి అనేటువంటిది ఏదీ లెక్క చేయట్లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎలా ఉపయోగపడాలి. మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అనేక అనుమానాలు పుడతా ఉన్నాయి. ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళకి తాయిలాలు అందినాయా? ఈ స్థాయిలో ఇంత బరితెగించేస్తూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం రేపు పొద్దున వీళ్ళని ఏదైతే గనక బదిలీల పేరుతోటి వేటు విధిస్తే తమ పరిస్థితి ఏమిటి, ఉద్యోగాలు పోతే ఏమిటి అనేటువంటి భయం కూడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఆ స్థాయిలో మీ ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, మీ లైఫ్ నేను సెటిల్ చేస్తా అనే స్థాయిలో వీళ్ళకి ఏమైనా మోటార్లు ఇస్తా ఉన్నాడా? వీళ్ళకి ఆ స్థాయిలో తాయిలాలు ముడతా ఉన్నాయా, ముడుపులు ముడతా ఉన్నాయా? అందుకే అధికారులు ఇంతగానం విచ్చలవిడిగా పేట్రేగిపోతా ఉన్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి ఈ రోజున. ఎందుకంటే బాధ్యత కలిగినటువంటి అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్ అధికారులు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం చెప్పినా, కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినా, ఒక చీఫ్ సెక్రటరీ కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినా కూడా ఆ ఆదేశాలను పాటించట్లేదు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నేరుగా ఒకళ్ళని సస్పెండ్ చేయండి ఒక ఉద్యోగిని అని చెప్తే వాళ్ళ పట్ల ఎలాంటి చర్యలు లేవు. ఇవన్నీ కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు చాలా సీరియస్గా పరిగణిస్తూ ఉన్నారు. జవహర్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జవహర్ రెడ్డి పైన కూడా బదిలీ వేటు వేయాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా సిఫార్సు చేయబోతున్నట్లుగాను ఫిర్యాదు చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది అధికారులపైన ఫిర్యాదులు వస్తున్నటువంటి క్రమంలో ముఖ్యంగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాలు జారీ చేసిన వెంకటరామిరెడ్డి లాంటి ఉద్యోగిని ఈ రోజున జవహర్ రెడ్డి ఏదైతే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి సస్పెండ్ చేయకపోవటం, ఈ వ్యవహారాలన్నీ కూడా ఆయన కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళినట్లుగాను, ఈ క్రమంలోనే జవహర్ రెడ్డిని అయితే గనక అతి తక్కువ సమయంలోనే ఆయన్ని బదిలీ పేరుతోటి ఆయన పైన వేటు విధించి ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయన్నైతే గనక ఈ విధుల నుంచి తప్పించబోతున్నట్లుగా కూడా స్పష్టమవుతా ఉంది. ఇది దీనికి సంబంధించినటువంటి అధికారిక ఆదేశాలు కూడా అతి త్వరలోనే వస్తాయి అన్నటువంటి ప్రచారం కూడా ఈ రోజున కేంద్ర అధికార వర్గాల్లో అయితే జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.